Welcome to RL 30 news. Shri Vishwa educational institution ఆధ్వర్యంలో మెగా స్కాలర్షిప్ టెస్ట్. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా 10వ తరగతి చదివే విద్యార్థులకు శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ కేఆర్కే డీజీఎం ఆధ్వర్యంలో మెగా స్కాలర్షిప్ టెస్ట్ నిర్వహించారు. ఉక్కునగరం సెక్టార్ 3లో ఉన్న డిఏవి సెంటినరీ పబ్లిక్ స్కూల్లో ఆదివారం జరిగిన ఈ మెగా స్కాలర్షిప్ టెస్టుకు గాజువాక ప్రాంతంలో ఉన్న A1 grade స్కూల్స్లో చదువుతున్న 800కు మందిగా పైగా విద్యార్థులు పాల్గొన్నారని శ్రీ విశ్వ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ ప్రతినిధులు తెలిపారు. ఈ టాలెంట్ టెస్ట్ 240 మార్కులకు పెట్టడం జరిగిందని, ఇందులో 180 నుండి 200కి మార్కులు సాధించిన విద్యార్థులకు ఫీజు రాయితీ ఉంటుందన్నారు.
మన డిఏవి సెంటర్లో శ్రీ విశ్వ కాలేజీ తరపున వాళ్ళు కండక్ట్ చేసే మెగా స్కాలర్షిప్ టెస్ట్ ఒక 800 స్టూడెంట్స్ వచ్చి మన స్టీల్ ప్లాంటు, గాజువాక, తర్వాత కూర్మన్నపాలెం టాప్ ఏ గ్రేడ్ స్కూల్స్ పిల్లలు వచ్చి ఎగ్జామ్ రాసి ప్రతి ఒక్కరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. శ్రీ విశ్వ అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 5 ఇయర్స్ వైజాగ్లో కంప్లీట్ అయింది. ఒక 23 బ్రాంచ్లు ఉన్నాయి. 23 బ్రాంచ్లో 7500 స్టూడెంట్స్ చదువుతున్నారు. ఎవ్రీ ఇయర్ మనం కంటిన్యూస్గా ఒక 20 ఐఐటి సీట్స్, ఒక 100 ఎన్ఐటి సీట్స్, అలాగే ఒక 100 మెడికల్ సీట్స్ ఇస్తాం. సో ఇప్పుడు వరకు శ్రీ విశ్వ పెట్టి 5 ఇయర్స్లో 350 ఎన్ఐటి, మెడికల్, అలాగే ఐఐటి సీట్లు ఇచ్చి ఒక వైజాగ్లో ఒక ప్రభంజనం సృష్టించింది ఒక్క ఏకైక విద్యా సంస్థ శ్రీ విశ్వ. ఈరోజు ఈ మొత్తం ఈ స్టీల్ ప్లాంట్, గాజువాక ఈ సరౌండింగ్స్లో ఉన్న మన 10th class పిల్లలు, అంటే డిపిఎస్, డీపాలు, డిఏవి, చైతన్య, నారాయణ, అలాగే చలపతి, సెయింట్ జోసెఫ్, ఇలా టాప్ స్కూల్స్లో ఉన్న పిల్లలు వచ్చి మన కాలేజీ తరపున ఇక్కడ సెంటర్, డిఏవి సెంటర్ పెట్టి మార్నింగ్ 10 to 12 exam జరుగుతుంది. ఆల్మోస్ట్ పిల్లలు కూడా చాలా హ్యాపీగా రాస్తున్నారు. ఈ మార్క్స్ 100% స్కాలర్షిప్ ఉంటుంది, అలా 50% స్కాలర్షిప్ ఉంటుంది, 25% స్కాలర్షిప్ ఉంటుంది. అంటే మన ఫీజు రాయితీ డిపెండ్స్ అపాన్ మార్క్స్ బట్టి. ఆ మార్క్స్ ఎన్ని వస్తాయంటే పేపర్ కంప్లీట్గా 240కి ఉంటుంది. ఆ 240లో 180, 190 వస్తే డెఫినెట్లీగా మంచి ఫీజు కన్సెషన్ ఇచ్చి పిల్లడు అడ్మిషన్ చేస్తుంది. మనం every year, first year, second year కంటిన్యూస్గా వైజాగ్లో టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ, ఆల్మోస్ట్ ఇప్పుడు వరకు ఉన్న ఫ్యాకల్టీ అందరూ ఐఐటి మంచి ఫ్యాకల్టీ ఉన్న విద్యా సంస్థ. మనం కూడా ఎప్పుడూ కంటిన్యూస్గా రిజల్ట్ ఇస్తున్నాం. ఇక్కడ కూడా డిపిఎస్, డీపాల్ పిల్లలు చాలామంది ఐఐటి, ఎన్ఐటి సెలెక్ట్ అయ్యారు. కాబట్టి ఆధ్వర్యంలో నెక్స్ట్ మనకి వైజాగ్, మధురవాడ, ఎండాడ అవన్నీ.
మా అమ్మాయి కేవీ స్కూల్లో ఇప్పుడు 10th already రన్నింగ్లో ఉంది. 10th అయిపోయి ఆఫ్టర్ ఇంటర్ కాలేజ్కి మేము శ్రీ విశ్వలో వెయ్యాలి అని ఉన్నాము. ఇప్పుడు స్కాలర్షిప్ ఎగ్జామ్ పెట్టారు డిఏవిలో. అది 2% 240కి.
టోటల్ పర్సెంటేజ్ అది. సో 240లో 25 వచ్చినా, 50 వచ్చినా, 100 వచ్చినా, ఎంత వచ్చినా కూడా ఫీజు అనేది కన్సల్ట్ చేస్తామని చెప్పారు, తగ్గిస్తాము అని చెప్పారు. 240కి 240 వస్తే ఫ్రీ సీట్ కూడా ఉంది కాలేజ్లో అని. సో బెస్ట్గా ఉంది అని చెప్పేసి ఇప్పుడు ఈ స్కాలర్షిప్ ఎగ్జామ్ అటెండ్ చేయడం అనేది జరుగుతుంది. దానికోసమే ఇప్పుడు స్ట్రెంత్ ఎంతమంది వచ్చారంటే ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు, 1000 పైగా వచ్చి ఉన్నారు ఇక్కడ.
నా పేరు యశ్వంత్ కుమార్. నేను సంసిద్ ఇంటర్నేషనల్ స్కూల్లో 10th class చదువుతున్నాను. అండ్ నేను శ్రీ విశ్వ ఎగ్జామ్ కండక్ట్ చేసే టాలెంట్ ఎగ్జామ్, సో అది రాయడానికి వచ్చాను అనమాట. ఎగ్జామ్ పర్లేదు, బాగానే ఉంది. ఫిజిక్స్ కొంచెం టఫ్గా అనిపించింది, మరీ ఈజీ కాదు, మరీ టఫ్ కాదు, పర్లేదు, బాగుంది ఎగ్జామ్.
ఫ్యూచర్ గోల్ ఏంటమ్మా? ఫ్యూచర్ నీ గోల్ ఏంటి?
నేను డాక్టర్ అనుకుంటున్నాను.
నిహారిక, కేవీ స్టీల్ ప్లాంట్ నుంచి వచ్చాను. ఈ ఎగ్జామ్ అనుకున్నట్టయితే లేదు, అంటే 10th syllabus కొంచెం ఈజీగా కూడా ఇచ్చారు. చాలా బాగా అనిపించింది రాయడం.
ఏ ఎగ్జామ్ ఇది?
శ్రీ విశ్వ.
From Delhi Public School, 10th class. ఈ ఎగ్జామ్ అయితే అంత టఫ్ గా ఉంది. త్రీ అంటే all three syllabus, CBSE, state and ICSE, చాలా ఆల్ మిక్స్డ్ ఉంది. సో సిబిఎస్ఈ వాళ్ళకి కష్టం. Thank you.
A exam ఇది?
My name is Soni Priya and నేను శ్రీ విశ్వ ఎగ్జామ్ రాయడానికి వచ్చినప్పుడు స్ట్రెంత్ చాలా తక్కువ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను. బట్ చాలా మంది వచ్చారు, చాలా స్కూల్స్ నుంచి వచ్చారు. అండ్ ఎగ్జామ్ కూడా మేము ఎంతలో మా లెవెల్కే ఉంది ఎగ్జామ్ కూడా. అండ్ ఎగ్జామ్ ఈజీగా అయిపోయింది. చాలా మంది మా ఫ్రెండ్స్ అందరమే రాసాం.
ఏ ఎగ్జామ్ ఇది?
శ్రీ విశ్వ స్కాలర్షిప్ ఎగ్జామ్.
ఓకే.